గొప్ప సంకల్పంతో గ్రౌండ్ వాటర్ పెరగాలనేటువంటి కాన్సెప్ట్తో వాగుల మీద చెక్ డ్యామ్ల ప్రోగ్రాం మీకు తెలుసు అధ్యక్ష. తమరికి గుర్తు చేసే అంశం ఏంటంటే, గతంలో కూడా ఈ మాటల పేరిట మనం కట్టుకునేది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తప్పకుండా కాలువ నుండి పొలాలు నీళ్లు పారించుకునేది. కానీ ఈసారి మనం పర్కులేషన్ కోసం అని చెప్పి పెట్టిన మాట వాస్తవం. అయితే మనం కొంచెం ఎక్కువ నీళ్లు ఆగాలనేటువంటి దాంతో 6 ఫీట్ల నుంచి మొదలుపెట్టి 12 ఫీట్ల దాకా పెట్టుకున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఈ మొత్తం శాండ్ అంతా వచ్చి ఇక్కడ ఆగడం వల్ల నీళ్లు ఆ దానిపైన పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కువ పరుచుకొని పోతుంది. కాబట్టి దానికన్నా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కోసం తప్పకుండా కొంచెం ఆలోచించాల్సిన అక్కర ఉన్నది. ఎందుకంటే మనం అది కట్టినప్పుడు మనకి ఇది ఊహించలేకపోయినాం, దీని ఎక్స్పీరియన్స్ ఏందో అర్థమైంది కాబట్టి అదొకటి చేసి పెట్టండి. రెండవ మాట ఏంటంటే, మీరు పశువులు కూడా కొట్టుకుపోయినాయి, చాలా గ్రామాల్లో పశువులు కూడా కొట్టుకుపోయినాయి. అంటే ఒక్కొక్క బర్రె విలువ 80,000 1,00,000 రూపాయలు మనం చూసినాం. కాబట్టి ఆ పశు సంపద విషయంలో కొంచెం రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకైనా కొంచెం సాయం చేస్తే వాటి మీదనే బతికేటువంటి కుటుంబాలకు కొంత ఆశ్రయ్యేటువంటి ఆస్కారం ఉంది. అది రెండవది. మూడవది ఏంటంటే, ఇవాళ 419లో పూర్తిగా పోయినాయని చెప్పిండ్రు, మీకు మళ్ళీ మనం దీని కింద ఇస్తాం అంటే 3 లక్షల రూపాయలు ఇస్తారా, 5 లక్షల రూపాయలు ఇస్తారా వాళ్ళకి ఒకటి. మూడోది, ఈ పాక్షికంగా నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం ఎంత ఇవ్వబోతాం అనేది ఒకటి తప్పకుండా కొంచెం ఆసరా కావాలని చెప్పి కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష ఫైనల్గా అధ్యక్ష, ఇవాళ షాపులు అందరు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు, కట్టుబట్టలతో బయటకు వచ్చింది తప్ప చాలా కొట్టుకపోయినాయి. కాబట్టి అట్లీస్ట్ వాళ్ళ కొంత ఏదైనా ఆసరా అయితే వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడకుండేటువంటి ఆస్కారం ఉంటుంది. మేము ఊళ్ళలో పోయినప్పుడు మనిషి చచ్చిపోతే ఎట్ట ఏడ్చిండో అట్లా మీద పడి ఏడుస్తా ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద వ్యవస్థలో ఆ కుటుంబాన్ని ఆదుకోవడం అనేది ఒక మంచి సంకేతం పోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచన చేసి వాళ్ళకి సహాయ సహకారం అందించమని చెప్పి తమని కోరుతున్నాను అధ్యక్ష.